తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో సీఎం సహాయనిధి చెక్కులను కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి శుక్రవారం పంపిణీ చేశారు.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో తొంభై రెండు మంది లబ్ధిదారులకు ఎనభై లక్షల డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఏడు రూపాయల చెక్కులను ఆయన పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరంతరం ప్రజల కోసం పరితపించే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని ఆయన సహకారంతో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా రాష్ట్రం ముందుకు సాగుతుందని తెలిపారు. అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే కావలి నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో మూడు కోట్ల పదిహేడు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయల సీఎం సహాయనిధి చెక్కులను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ప్రతి కుటుంబానికి పెద్ద దిక్కుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉంటున్నారని అన్నారు.
అనారోగ్యం బారిన పడి వివిధ హాస్పిటల్లో చికిత్స పొందిన వారికి సాయం అందిస్తూ ఆ కుటుంబాలకు నేనున్నానన్న భరోసా ముఖ్యమంత్రి కల్పిస్తున్నారని అన్నారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీలో రాష్ట్రంలో కావలి రెండో స్థానంలో, జిల్లాలో మొదటి స్థానంలో ఉందన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి చంద్రబాబు రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారని అన్నారు.
గత తొమ్మిది నెలలుగా కూటమి ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయని తెలిపారు.
పార్టీలకతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి సహాయనిధికి దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు.
కావలి నియోజకవర్గంలో యాభై ఒక ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి రైతుకు న్యాయం జరుగుతుందని తెలిపారు.
జిల్లాలోని మంత్రులు, ఇన్ఛార్జీ మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను కలవడం జరిగిందని, రైతుల సమస్యలు తెలపడం జరిగిందని, రైతుకు తప్పక మేలు చేస్తానని మంత్రి హామీ ఇచ్చారని తెలిపారు. కావలికి సంబంధించిన సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగిందని తెలిపారు. కొండబిట్రగుంట బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగిందని, సహకరించిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదములు తెలియజేస్తున్నానని తెలిపారు. పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ ప్రజలకు ముందస్తు ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఫరూక్ సతీమణి మృతి పట్ల సంతాపం తెలిపారు.
ఈ కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి, మలిశెట్టి వెంకటేశ్వర్లు, మొగిలి కల్లయ్య, లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు, దగదర్తి మండల అధ్యక్షులు అల్లం హనుమంతరావు, అల్లూరు మండల అధ్యక్షులు బండి శ్రీనివాసులు రెడ్డి, బోగోలు మండల అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు, ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ తటవర్తి వాసు, కావలి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు.
స్వాగతం తెలియజేస్తూ, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరినీ చూసిన ఆనందం హృదయం నిండా నింపుకొని మీ వాణిగా, మీ వ్యక్తిగా, కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పదిహేను రోజుల పాటు అసెంబ్లీ కార్యక్రమంలో పాల్గొని ఈ రోజున మళ్ళా ప్రజల ముందుకి రావడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానికానికి అందరూ కూడా రాబోయేటువంటి ఉగాది పురస్కరించుకుని అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ముస్లిం సోదరులందరూ కూడా పవిత్రంగా రంజాన్ మాసాన్ని నిర్వహించుకుంటూ పేదవాడిని హక్కును చేర్చుకుంటూ అల్లా ఎడల ఎడలేని కృతజ్ఞతలని, ఖురాన్లో ఉన్నటువంటి భావాలను తిరిగిపుచ్చుకొని అందరూ కూడా రంజాన్ ఉపవాసాలు చేస్తున్నందుకు ముస్లిం సోదరులందరూ కూడా పేరు పేరున అభినందిస్తూ, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా అందరూ కూడా ఎగ్జామ్స్లో బాగా రాయాలని, వారందరికీ మంచి మార్కులు వచ్చి కావలి యొక్క విశిష్టతను పెంచాలని మనసారా ప్రతి విద్యార్థిని కూడా అభినందిస్తూ, మన ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క కష్టాలు తీరి ఫలింపు ఇంటికి వచ్చేటువంటి టైంలో ఈ రోజున కావలి నియోజకవర్గంలో యాభై ఒక్క కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు చేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టి ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులతో చర్చలు జరుపుతూ, అసెంబ్లీ ఒక పక్క ఉన్నప్పటికీ కూడా ఇంకొక వైపున మన ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించిన బీపీటీ వడ్లు రేట్లు తగ్గితే ఆ రేట్లు కూడా సీఎంఆర్ ద్వారా త్వర త్వర త్వరితగతిన కొనేటట్టుగా ఎప్పటికప్పుడు అధికారులతో మమేకమవుతూ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా సివిల్ సప్లైస్ మంత్రివర్యులైనటువంటి మనోహర్ బాబు గారి అధ్యక్షతన కలెక్టర్ గారిని పిలిచి ఇన్ఛార్జి మంత్రివర్యులు ఫరూక్ గారి ఆధ్వర్యంలో ఈ పొలాల్లో ఫోటోలు తీసే కార్యక్రమాన్ని కూడా రద్దు చేయండి, ఎంత త్వరగా ధాన్యం ప్రజల ముందు రైస్ మిల్లుకి వెళితే అంత మంచిది అని చెప్పి ఈరోజు చాలా వాటిని సడలీకృతం చేసి ఇంకా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా కూడా ఈ ఒడ్లు పట్టే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాం. రేపటి నుంచి నేను కూడా రోజు ఒక సెంటర్కి వెళ్ళి రైస్ మిల్లర్లతోనూ, ఇరిగేషన్ అధికారులతోనూ, అగ్రికల్చర్ అధికారులతోనూ, సివిల్ సప్లైస్ వారితో కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంకా స్పీడ్ చేసేదానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తూ, ఎండనక వాననక కష్టపడి పంట పండినప్పుడు పండిన పంటకు ఫలింపు తెచ్చుకునే టైంలో దళారుల చేతిలో తక్కువ రేటుకు ఒడ్లు పోకూడదు. ప్రభుత్వం ఈ రోజున మన జిల్లాలో పుట్టి పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఇస్తున్నారు. బీపీటీ ధాన్యం ఒకటే కొంచెం మార్కెట్లో బయట తక్కువ రేటుగా ఉంది. ఈ పాలసీలు, ఈ ప్రొసీజరు, ఈ ఫాలోఅప్ చేసుకునే దాంట్లో తప్పులు జరిగిన కారణాల వల్ల ఈ క్రాప్ నిర్వహించేటప్పుడు అధికారులు ఏ పంట వేశారో చెప్పని కారణాల వల్ల ఈ రోజున కొంత ఇబ్బందులు ఉంటే వాటన్నింటినీ కూడా సడలించండి అని ఈరోజు ప్రభుత్వం జిల్లా అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. పదిహేను రోజుల పాటు అసెంబ్లీ నిర్వహణ జరిగితే కావలి ప్రజల ఆరాధ్య దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలని మొట్టమొదట నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రాంతంలో నిర్వహించడం జరిగింది. ప్రజల యొక్క సహకారం, పత్రికలు, ఎలక్ట్రానిక్ మీడియా వారి ప్రోత్సాహం, అధికారుల యొక్క ప్రోత్సాహంతో ఎనలేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా కూడా ఉత్సవాలు నిర్వహించారని ప్రజలు అంటుంటే చాలా ఆనందంగా ఉంది. కొత్తగా చేసే టైంలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా గ్రామస్తుల సహకారంతో వాటిని కూడా దిగ్విజయంగా చేసిన నిర్వాహకులందరికీ కూడా, దాంట్లో పాలు పంచుకున్నటువంటి సభ్యులందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మన కావలి వాణిని అసెంబ్లీలో వినిపించే దాంట్లో నేను కూడా కొంత చొరవ తీసుకున్నానని, భవిష్యత్తులో ఇంకా కావలి యొక్క గౌరవాన్ని, కావలి యొక్క స్థాయిని, కావలి యొక్క సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించేందుకు ఇంకా కూడా ముందుకు పోతానని అందరూ కూడా మీకు అందరికి కూడా మాటిస్తూ, ఈ రోజున రాష్ట్రంలో అతి తొందరలో అందరికీ కూడా అందరికీ కూడా ఆరోగ్యం బాగుండాలి, దానికి అయ్యే ఖర్చును ప్రభుత్వమే భరించే విధంగా ఇన్సూరెన్స్ స్కీమును కూడా తొందరలో ఆంధ్రప్రదేశ్లో మన సీఎం గారు ప్రవేశపెట్టబోతున్నారు. ఒక్కొక్కరికి రెండున్నర లక్షల రూపాయల వరకు ప్రతి ఒక్కరికి కూడా కులానికి, మతానికి, వర్గానికి సంబంధం లేకుండా ఎవరైతే పేదవారు ఉన్నారో, బిలో పావర్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు మనము ఈ అపోలో ఇన్సూరెన్స్ అని రకరకాల ఇన్సూరెన్స్లు కట్టుకునేటువంటి ఇన్సూరెన్స్ని మన నాయకుడు, ఈ రాష్ట్ర ప్రదాత, ఈ రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేసినటువంటి మన చంద్రబాబు నాయుడు తొందరలోనే బాధ్యత కూడా తీసుకోబోతున్నాడు.
అద ఆ విధంగా ప్రతి ఒక్క పేదవాడికి కూడా అండగా ఉండే విధంగా ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా అమలు చేయబోతున్నారనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేయడంలో నాకు చాలా ఆనందంగా ఉంది. అటువంటి మహానుభావుడు పక్కన నేను ఎమ్మెల్యేగా పనిచేయడం నిజంగా నాకు మా తల్లిదండ్రుల జన్మ ఇచ్చినందుకు వారికి, నాకు జన్మనిచ్చినటువంటి దేవునికి ఎనలేని విశ్వాసాన్ని, కృతజ్ఞతను కూడా తెలియజేస్తాను. ఆరోగ్యంలో భాగంగా ప్రజలు కష్టాలు పడినారు, ఎంతో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఆర్థికంగా నలిగారు. ఎక్కడో తప్పు తప్పు అనకూడదు, ఎక్కడో ఆరోగ్యంలో చిన్న సమస్య వచ్చినప్పుడు వాళ్ళు హాస్పిటల్ బెడ్ మీద పనుకొని తన శరీరాన్ని డాక్టర్కి అప్పచెప్పి బతుకుతానో తిరిగి వస్తానన్న నమ్మకం లేకుండా కూడా పేషెంట్ తన ప్రాణం కాపాడు కోసం ఎదుటి వ్యక్తి మీద ఆధారపడి తన శరీరాన్ని అర్పించి దాని నుంచి విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేసుకుని డబ్బులు ఖర్చులకి అప్పు చేసి తీరా బతికి ఇంటికి వచ్చినటువంటి ప్రతి పేషెంట్ ఒక్కసారి మన అందరం ఆలోచించాలి వాళ్ళ యొక్క వైరాగ్య పరిస్థితి. ఒక పక్క డబ్బు లేదు, రెండు ప్రాణభయం, అటువంటి బతికి బయటకు వచ్చినటువంటి పేషెంట్లు అందరినీ కూడా అభినందిస్తున్నాం. వాళ్ళకి అండగా ఉండాలి, వారికి కూడా ఎంతో కొంత చేయూతనివ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ను ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రులు చూపనంత చొరవ ఈ రోజున ఆయన చూపిస్తున్నాడు. అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో కూడా నేను పిలుపునివ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏ ఒక్కరు కూడా ఆఫీస్కి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లై చేసుకోండి, ఎవరిని ఆఖరికి నన్ను కూడా కలవాల్సిన అవసరం అవసరం లేదు అని కూడా నేను తెలియజేయడం జరిగింది.